ధరణి వ్యవస్థను ఆసరా చేసుకుని దళారుల వ్యవస్థ రాజ్యమేలిందని, దోపిడీ వ్యవస్థ మార్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమల్లోకి తెస్తున్నామని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. JayasankarBhupalpally జిల్లా కేంద్రంలో ఏఎస్ఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసిన భూమాత చట్ట అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ధరణి పోర్టల్ పెద్ద తప్పుల తడకని అన్నారు. ధరణి రైతుల పాలిట శాపంగా మారిందని మండిపడ్డారు.
ప్రభుత్వ మొబైల్ యాప్ భూ వివరాల శోధన.
అంటే ఈరోజు రెవెన్యూ అధికారులు పనిచేయడం లేదు మీకు అని ఒక ఇంప్రెషన్ తీసుకొచ్చింది గత ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు తహసీల్దార్ దగ్గర పనిచేద్దామన్నా ఆ అధికారాన్ని తీసేశారు. ఆర్డీఓ చేతుల అధికారాన్ని కూడా చూసి కలెక్టర్ గారు, మన ప్రకాష్ అన్న గారు, జేసీ గారు మాట్లాడేదాకా అందరూ ఉండాలి దయచేసి. నాకు శాయంపేట మండలంలో రైతు ఇదే భూభారతి మీద మీటింగ్ ఉంది. ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా రైతు సోదరులకి, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సోదరు రైతులు అనేక అవస్థలు పడ్డారు. తహసీల్దార్ దగ్గరికి పోయిన భూమి పట్టా కాలేదనంటే నేనేం చేయలేను, ధరణిలో పేరుందా అని అడగడం, దానివల్ల ఆర్టీఓ దగ్గరికి పోవడం, జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోవడం, కలెక్టర్ దగ్గరికి పోవడం, కలెక్టర్ అయినా జాయింట్ కలెక్టర్ అయినా ఆర్డీఓలు అయినా.